హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Sunitha simple rangoli. వాళ్ళ వీడియో వచ్చేసి మాకు దగ్గరలో శివాలయం ఉందండి. ఆ శివాలయంలో చండీ హోమం నిర్వహిస్తారండి. ప్రతి నెలలో పౌర్ణమి రోజు చండీ హోమం చేస్తారు. అక్కడ వచ్చేసి నేనైతే ప్రతి నెల చేయించుకుంటామండి. ఫైవ్ హండ్రెడ్ టికెట్ అండి. మనం అది గోత్రనామాలు చెప్తే ఐదు వందల రూపాయలు పే చేయాలి. ఇక్కడ చూడండి, మనం అదేంటంటే నాలుగు గంటలకే అలా అమ్మవారికి పూజ చేస్తారండి. కలసం పెట్టేసి నిమ్మకాయల దండ వేసేసి అక్కడ గోత్రనామాలు ఇచ్చిన వాళ్ళందరి చదివేసి అక్కడ పూజ చేసేసి తర్వాత ఫైవ్ నుంచి ఫైవ్ థర్టీ నుంచి అలా లెవెన్ దాకా ఉంటుందండి చండీ హోమం. అమ్మవారికి సమర్పించే వస్తువులన్నీ ఇక్కడ పెడతారండి. చూడండి, ఇక్కడ ఏంటంటే హోమానికి ఇట్లా తయారు చేసి చుట్టూరు ఆ దాన్ని చుట్టూరు ఏంటంటే ఆవు పేడతోటి అలికి పైనంతా ముగ్గులు వేసి పూలు పెట్టి అలా అలా చేస్తారండి. ఫైవ్ నుంచి లెవెన్ దాకా ఉంటుంది, చాలా బాగుంటుందండి. విడిగా మనకి చండీ హోమం అనేది ఒక జంట కూర్చొని చేస్తే మాకు మా ఊర్లో అయితే పదిహేను వేలు తీసుకున్నారండి. అలా పదిహేను వేలు అలా కట్టలేని వాళ్ళు ఇలా సామూహిక చండీ హోమం అంటే చాలామంది వస్తారు కదా, ఫుల్గా మొత్తం వన్ ఒక ఫిఫ్టీ మెంబర్స్ దాకా ఉన్నారండి. అలా వచ్చి అందరు కలిసి అలా అమౌంట్ అంటే చాలా తక్కువ పడినట్టు మనకి. హోమం కూడా చూడవచ్చు. మనకి ఆ హోమంలో వేయటానికి కూడా వాళ్ళే ఇస్తారండి. ఐదు వందలు మనీ కడితే చాలు. లోపల మనకి నవధాన్యాలు లోపల వేసే గుడ్డ ఎర్ర జాకెట్ ముక్కలు మనకు అన్ని వస్తువులు అన్నీ పెట్టి తర్వాత కొబ్బరి చిప్ప అన్నీ పెట్టి కూడా మనకి ఇస్తారు. పూజ అయిపోయిన తర్వాత అవే మనం దాంట్లో ఏదైనా మొక్కుకొని దాంట్లో వేసి దండం పెట్టుకోవచ్చు అండి. విడిగా మనకు కూడా కావాలంటే ఆవు నెయ్యి అని తీసుకొచ్చి అక్కడ వాళ్ళ పంతులు గారికి ఇస్తే దాంతో కూడా మనకి చేస్తారు. చాలా బాగా చేస్తారండి. ఫైవ్ అవర్స్ పెట్టినా కూడా ఎక్కువ మంది ప్రతి నెల మిస్ కాకుండా వెళ్తామండి. మనం విడిగా ఏంటంటే ఇంట్లో కూడా ఏదైనా పూజ చేసుకున్నప్పుడు మనం అమ్మవారికి ఏమేమి సమర్పిస్తామో అవన్నీ ఇక్కడ వీళ్ళు కూడా హోమంలో సమర్పిస్తారండి. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు హోమం చేసేటప్పుడు అమ్మవారిని ఆవాహిస్తారు కదా, తర్వాత అన్నీ అమ్మవారికి ఏమేమి అనేది చేసినప్పుడు అమ్మవారి కథ చెప్పేసి, ఇప్పుడు మనం ఇంట్లో అమ్మవారు అంటే ఏదన్నా వ్రతం చేసుకునేటప్పుడు జాకెట్ ముక్క, శారీ, పసుపు, కుంకుమ, మళ్ళీ తాంబూలం పెడతాం కదా, తమలపాకులు, వక్క, అరటిపళ్ళు, కొబ్బరి చిప్ప, అట్లా పూలు, నిమ్మకాయలు అట్లా అన్నీ పెడతాం కదండి. తర్వాత ప్రసాదము లాస్ట్లో మొత్తం అన్నీ పెట్టేస్తాం కదా. అలాగే వీళ్ళు కూడా అమ్మని ఆవాహించిన తర్వాత అన్నీ వేస్తారండి. చూడండి, ఒక్కొక్క చాట అక్కడ వేస్తున్నారు కదా హోమగుండంలో. అవి ఏంటంటే నేను చెప్పినట్టండి, ఒకసారి గుమ్మడికాయ, ఒకసారి పసుపు, ఒకసారేమో కడ్డీలు, తర్వాత పసుపు, కుంకుమ, తర్వాత ఏంటంటే మనకి విభూది, గాజులు, ఇంకా అమ్మవారి పూలు, చీరలు, జాకెట్ ముక్క, నిమ్మకాయలు, కొబ్బరి చిప్పలు, ప్రసాదం అమ్మవారికి, అవన్నీ మొత్తం వన్ బై వన్ చాటల్లో పెట్టి ఆ అమ్మవారికి అనేది మనం ఏమేమి ఇస్తామనేది మొత్తం ఒక్కోటి ఒక్కటి వేస్తున్నారండి. అవి కూడా చూడండి, నేను క్లియర్గా వీడియో తీశాను. లాస్ట్లో ఏంటంటే అమ్మవారికి ప్రసాదం పెట్టేసిన తర్వాత కొబ్బరి చిప్పలు, తర్వాత ఏంటంటే అమ్మని హారతిస్తారు. ఆవాహించిన తర్వాత మొత్తం మనం ఏమేమి పూజలో చేసుకున్నాయన్నీ అమ్మవారికి ఇప్పుడు కడ్డీలు, కర్పూరము, హారతి లాస్ట్లో అన్నీ అట్లా వేసేసి చాలా బాగా చేస్తారండి. ఇది లాస్ట్లో చూడండి, ఆ అమ్మాయి చూడండి పట్టుకొని వస్తుంది కదా, అది పూర్ణాహుతి అంటారండి. దాంట్లో అన్ని లాస్ట్లో మనకు తెలిసే ఉంటుంది మీకు. ఇళ్ళల్లో గృహప్రవేశం అప్పుడు కూడా మనకి హోమం చేసుకున్నప్పుడు కూడా పూర్ణాహుతి అనేది ప్యాకెట్లో వేయిస్తారు. విడిగా ఏదైనా పెద్ద పెద్ద హోమాలు చేసేటప్పుడు కూడా మనకు లాస్ట్లో పూర్ణాహుతి అనేది తాకిచ్చి అక్కడ లాస్ట్లో అంటే మొత్తం కంప్లీట్ అయిపోయింది హోమం అని అన్నప్పుడు అట్లా వేస్తారండి. అదేంటంటే అమ్మాయి వచ్చి మనకి అందరికీ తాకిస్తుంది. అది దండం పెట్టుకుంటే లాస్ట్లో పూర్ణాహుతి అనేది వేస్తారండి. ఇదేంటంటే విడిగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేయించుకుంటే చాలా కాస్ట్ అయ్యిద్ది కాబట్టి ఇలా ఫైవ్ హండ్రెడ్ అంటే చాలా ఈజీ. తర్వాత కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ కట్టిన వాళ్ళకి స్లిప్ ఇచ్చి దాంట్లో ప్రసాదం పెట్టి నిమ్మకాయ అమ్మవారికి పూ పూజ చేస్తారు కదా, నిమ్మకాయల దండ వేసి ఆ నిమ్మకాయ, ఆ కుంకుమ, ప్రసాదము అలా ఒక ఇచ్చిన వాళ్ళకి అమౌంట్ కట్టిన వాళ్ళకి ఇస్తారండి. తర్వాత మొత్తం పూజ అయిపోయిన తర్వాత ఆ ప్రసాదం అనేది పెడతారండి. ఇలా ప్రతి నెలలో పౌర్ణమి రోజు ఇక్కడ జరుగుతుంటుందండి మాకు దగ్గరలో శివాలయంలో. మామూలుగా ఇలాంటిది నేను ఎక్కడ చూడలేదు. ఏ గుళ్ళో అయినా కూడా చేయటం అంటే చాలా కష్టం, చాలా ప్రాసెస్ అండి. వీళ్ళు చేస్తాడు చూశాను కదా, చాలాసేపు పట్టిద్ది, కష్టము అన్ని ఐటమ్స్. ఇక్కడ ఏంటంటే ఒక గ్రూప్ ఉంది శివాలయంలో, ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు. ఆ మెంబర్స్ అందరూ కలిసి ఇలా చేస్తుంటారండి. విడిగా ఎవరికన్నా మొక్కున్నప్పుడు కూడా వాళ్ళకి కుంకుమ, పసుపు అలాంటి ఐటమ్స్ కూడా విడిగా ఇవ్వచ్చు. ఇట్లా అమ్మవారిని ఆవాహించిన తర్వాత తర్వాత ఆ శక్తిని మనం చేయాలి కదండి, తట్టుకోలేరు కాబట్టి విడిగా ఏంటంటే కొన్ని పల్లెటూళ్ళలో పోలేరమ్మ గుడిలో అట్లా మేకలు, కోళ్ళు అలా బలిస్తారు కదండి. ఇక్కడ అలా కాకుండా అమ్మవారికి శక్తి అలా ఆవాహించినప్పుడు శాంతింప చేయటానికని చుట్టూరు ప్లేట్ పెట్టారు చూడండి. ఆ ప్లేట్లో అది ఏంటంటే నువ్వులు, సజ్జలు అలా తడిపినవన్నీ పెట్టి తర్వాత గుమ్మడికాయ ఉంటుంది కదండి, బూడిద గుమ్మడికాయ, దాన్ని కట్ చేసి దాని కుంకుమ పసుపు అంతా అద్ది అక్కడ చుట్టూరు పెడుతున్నారండి.
అక్కడ చుట్టూరు పెట్టేసిన తర్వాత దాని మీద కర్పూరం బిళ్ళలు పెట్టి వెలిగిస్తారు. అప్పుడు అమ్మవారికి పెద్ద హారతి ఇచ్చినట్లు లెక్క అంటండి అది. అలా హారతి అయిపోయిన తర్వాత, పూర్ణాహుతి అయిపోయిన తర్వాత మనకి అమ్మ అప్పుడు శాంతి ఇచ్చిద్దంట. మామూలుగా మనము ఆవాహించాం కదా, ఆహ్వానించినప్పుడు అలా చేస్తారంటండి. అలా చేయకపోతే మళ్ళీ అమ్మవారికి అంటే అప్పటికి ఇంకా కోపంగా ఉంటారంట. ఇలా చేస్తే శాంతి ఇచ్చిద్దని చెప్పి నాకు అప్పుడు పంతులు గారు చెప్తున్నారు. చూడండి, అన్నీ వేశారు. నేను చెప్పాను కదా, అమ్మవారికి వేసే అన్నీ వేసేసారు. ఒక్కోటి ఒక్కోటి విడిగా వేసేటప్పుడు మీకు చెప్పడానికి బాగుండదని చెప్పి ముందుగానే చెప్పాను. కడ్డీలు ఇంకా లాస్ట్ వరకు మొత్తం వేసేటప్పుడు అన్నీ క్లియర్గా చూడండి. పసుపు అవన్నీ చూడండి. చుట్టూరు ఆ ప్లేట్లో చెప్పిన సజ్జలు అవన్నీ పెట్టి గుమ్మడికాయ పెట్టి హారతి అది కర్పూరం పెట్టి వెలిగించారు. ఇది పెద్ద హారతి అంటండి. తర్వాత విడిగా హారతి ఇస్తారు అమ్మవారికి. ఇక్కడ చూడండి, అవన్నీ నేను చెప్పాను చూడండి, పూలు అవన్నీ అని చెప్పి అవన్నీ ముందుగానే అక్కడ పెట్టుంచారు అమ్మవారికి. కర్పూరము, ఫ్రూట్సు, పూలు అవన్నీ నేను చెప్పాను కదా. అమ్మాయి ఒళ్ళో పెట్టుకొని చూడండి, అవేం పూర్ణాహుతి అది లాస్ట్లో వేస్తారండి. అంతా అయిపోయిన తర్వాత లోపల శివ శివుడి గుడి కదా, లోపల శివుడి గుడిలో కూడా పెద్ద హారతి ఇస్తారండి. అది పంచహారతి అని చెప్పి అది ఉంటుంది. పెద్ద హారతి ఇచ్చేసి అమ్మవారికి లోపల పార్వతీదేవికి, వినాయకుడికి, సుబ్రహ్మణ్య స్వామికి అన్నీ ఇచ్చిన తర్వాత అందరికీ తీర్థ ప్రసాదాలు ఇస్తారు. అవి చల్లుతారండి. ఇది వీడియో. మీకు ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, friends and family members share చేయండి అండి. ఇది కొంతమంది మనకి ఏంటంటే విడిగా కుదిరి కుదరకనో చేయించుకునే టైం లేకనో ఇది చండీ హోమం అనేది చేయించుకోవడానికి వీలు లేని వాళ్ళకి ఇలా చండీ హోమం చూసినా కూడా పుణ్యం వస్తుందని చెప్పి చెప్పారండి పంతులు గారు. అందుకే వీడియో తీసి అందరూ షేర్ చేస్తున్నానండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తారంటే ఫర్దర్గా పెట్టే వీడియోస్ అండ్ నోటిఫికేషన్కి వస్తాయి. చూసారు కదా, శారీస్ అనేది ఇన్ని శారీస్ అని ఉంటాయండి వాళ్ళకి లెక్క. అవేంటంటే మనకు అక్కడ ఆవు నెయ్యి ఉంది కదా, దాంట్లో ముంచి అమ్మవారికి సమర్పిస్తున్నారు. తర్వాత ఇంకా వన్ బై వన్ అన్నీ సమర్పిస్తారండి. ఇవి ఏంటంటే మనకి చండీ హోమము చాలా అంటే చాలా చెప్పడానికి లేదండి. వాళ్ళు చెప్తుంటే పంతులు గారు విన్నా కదా, చాలా మంచిదండి ఇది. అందువల్ల అక్కడ వస్తుంది కదా పొగ, అక్కడ నుంచున్నా చాలు ఆరోగ్యం బాగాలేకపోయిన వాళ్ళకైనా ఎవరికైనా కూడా అట్లా ఉంటే చాలా హెల్త్ బాగుపడుద్ది అంటండి. చాలామంది ఇక్కడ అన్నదానం కూడా కొంతమంది హెల్త్ బాగాలేని వాళ్ళు ఇక్కడ మొక్కుకొని అన్నదానం చేసిన ఇలా అమ్మవారికి సమర్పించే ఇచ్చిన పూలు కానీ, కొబ్బరి చిప్పలు కానీ, కొబ్బరికాయలు కానీ ఇట్లా ఉంటాయి కదా, అరటి పళ్ళు కానీ ఏవైనా సమర్పించవచ్చు అంటండి. వాటికైనా విడిగా మామూలుగా ఫైవ్ హండ్రెడ్ కడతాం కదా, ఆ ఫైవ్ హండ్రెడ్ కాకుండా విడిగా అమౌంట్ ఇస్తే వాళ్ళు ఏంటంటే వాటికి యూస్ చేస్తారంట. ఆవు నెయ్యికి కానీ లేకపోతే అన్నదానంకి తర్వాత పెడతారు కదండి ప్రసాదం, వాటికైనా కట్టుకోవచ్చు అంటండి. చూడండి చాలా బాగుంది, ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. అందుకే ఇక్కడ ఏంటంటే చుట్టుపక్కల ఈ నెల్లూరులో మాకు ఎక్కడ లేదండి చేయటం, అందుకని చేస్తుంటే చాలామంది ఎక్కువ మంది వస్తున్నారు, చూస్తున్నారు. ఇది వచ్చేసి లాస్ట్లో తాళండి. చూడండి అందరూ చూపిస్తున్నారు, అది కూడా దాంట్లో హోమంలో వేస్తారండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. లాస్ట్ వరకు ఈ వీడియోని కంటిన్యూ చేయండి, మీకు చాలా బాగా చూస్తుంటే అర్థమైద్ది.